నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ మంజర్యాల జిల్లా తాండూర్ మండలంలోని సురభి ఫంక్షన్ హాల్లో విద్యాభారతి విద్యా సంస్థ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఎమ్మెల్సీ తెలంగాణ జేసీ చైర్మన్ కోదండరాం కార్యక్రమం ఏర్పాటు చేసిన విద్యాభారతి విద్యాసంస్థకు ఆగం రావు మరియు తన కుమారుడైన విద్యాభారతి చైర్మన్ శరత్ పోలీస్ అధికారులు జిల్లా అధికారులు విద్యాభారతి స్కూల్ యాజమాన్యం మరియు విద్యార్థి తల్లిదండ్రులు వచ్చి చాలా సంతోషంగా ఉందని వ్యక్తం చేశారు నాయకులు ఈ కార్యక్రమంలో ప్రజలు నాయకులు విద్యార్థి సంఘాలు అందరూ కలిసి పాల్గొన్నారు చేసుకొని విద్యాభారతి స్కూల్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ మరి చాలా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఇది మామూలు విషయం కాదు ఐదు సంవత్సరాల పాటు ఒక స్కూలు నిరంతరం ఒక ప్రాంత అభివృద్ధి కోసం భాగమై అక్కడ సేవలు అందించడం అనేది చాలా గొప్ప విశేషం ఉంది ఇట్లాంటి స్కూల్తో మరి వాళ్ళ అనేక మంది పనులు ఇక్కడ చదువుతూ మరియు ఎదిగింది ఈ ప్రాంత జన జీవితంలో భాగమయ్యారు అట్లాంటి ఈ స్కూలు వాళ్ళ దానికి అభినందనలు తెలియజేస్తూ ఇది మరింతగా ఎదగాలని ఇక్కడ ఇంకా విద్యా సంస్థలు ముప్పై వసంతంలోకి అడిగిడిగి వెళ్తున్నటువంటి సందర్భంలో మేము విద్యాభారతి విద్యా సంస్థల తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసేటువంటి కార్యక్రమము తర్వాత సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్నటువంటి పేరెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ సంస్థను ఇలాగే గత ముందుకు తీసుకువెళ్లాలని ఆ బాధ్యతను తల్లిదండ్రుల వైపు వదిలేస్తూ మేము ఎప్పుడూ విద్య అందించే విషయంలో ఇన్నోవేటివ్ మెథడ్స్తో ముందుంటామని తెలియజేస్తూ